Hi అండి, welcome back to Idi Naa Prayanam. So present మనం వచ్చేసి Tirumala లో ఉన్నాం అనమాట. సో Tirumala అయితే ఈసారి నేను 300 దర్శనంలో ఏం చేసుకోలేదు. సో నేను సేవకి వెళ్దాం అనుకున్నాను. సహస్ర దీపాలంకరణ సేవను అయితే నేను బుక్ చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఆ సేవకి వెళ్తున్నాము. Tirumala కి అయితే రావడం జరిగింది. Tirumala కి వచ్చిన తర్వాత సో సేవ అయితే బుక్ చేసుకున్నా, కానీ రూమ్ అయితే బుక్ చేసుకోలేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత రూమ్ అయితే తీసుకున్నాము. 50 రూపాయలు పే చేసి అయితే రూమ్ తీసుకున్నాము. ఇప్పుడైతే మీరు రూమ్ అయితే ఒకసారి చూడొచ్చు. రూమ్ చూసారు కదా, జస్ట్ అయితే ఇది 50 రూపాయలు పెట్టి అయితే మేము అయితే తీసుకోవడం అయితే జరిగింది మా ఫ్యామిలీ కోసము. టోటల్ 4 మెంబర్స్ అనమాట. ఈ 50 రూపీస్తో పాటు అడిషనల్గా వచ్చేసి ఇంకొక 500 వచ్చేసి కాషన్ డిపాజిట్ కింద, అంటే సెక్యూరిటీ డిపాజిట్ కింద అయితే వాళ్ళైతే తీసుకోవడం జరిగింది. ప్రజెంట్ వచ్చేసి టైం వచ్చేసి 4 అయింది. 4:30కి రిపోర్టింగ్ టైం అనమాట. సహస్ర దీపాలంకరణ మండపానికి అయితే మనం వెళ్ళాలి. సో ఈ వీడియోలో మీకు సహస్ర దీపాలంకరణ సేవ గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే ఇవ్వబోతున్నాను. సో వీడియోని స్టార్ట్ నుంచి ఎండ్ వరకు అయితే చూడండి. ఇంతకుముందు నేను Kalyanotsavam కూడా వెళ్ళడం జరిగింది. దాని రిలేటెడ్ ఒక కంప్లీట్ వీడియో అయితే చేశాను. అది వచ్చేసి మన ఛానల్ అయితే ఉంది. ఒకసారి మీరు ఛానల్లోకి వెళ్ళిపోయి చెక్ చేశారంటే మన Kalyanotsavam వీడియో ఉంటుంది. అట్ the same time వచ్చేసి మీరు Tirumala కు వచ్చిన తర్వాత ఆఫ్లైన్లో రూమ్ ఎలా బుక్ చేసుకోవాలనే ఇన్ఫర్మేషన్ కూడా ఇంకో వీడియోలో అయితే ప్రొవైడ్ చేయబోతున్నాను. సో మీరు ఛానల్ అయితే ఆ వీడియో అయితే చెక్ చేయొచ్చు. డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, ఒకసారి అయితే చూడండి. ముందు రోజు అయితే దర్శనం అయితే కంప్లీట్ చేసుకున్నాము. సో సేవ కంప్లీట్ అయిపోయిన తర్వాత దర్శనం కూడా వెళ్ళడం అయితే జరిగింది. సో నిన్న టైం లేదు, సో అందుకోసం మిగిలిన ఇన్ఫర్మేషన్ ఏమీ లేదు. ఇది రెండో రోజు అనమాట. జస్ట్ ఈరోజు వచ్చేసి సైట్ సీయింగ్ చేసాము Tirumala లో. సో నిన్న సేవకు సంబంధించిన విషయాలు అయితే నేను ఇప్పుడు అయితే చెప్పబోతున్నాను. మొత్తం సేవ ఎలా ఉంటుంది అనేసి. ఎక్కడ మనం రిపోర్ట్ చేయాలంటే శుభదం ఉంది కదా, శుభదం నుంచి ఆ రూట్లో మీరు కిందికి వెళ్ళారనుకోండి, మెయిన్ టెంపుల్ గాలిగోపురం ఉంటుంది కదా, సో ఆ పక్కనే ఒక మనకు వచ్చేసి ఒక అద్దాల మండపనే ఉంటుంది ఈ వీడియోలో చూపించినట్టు. సో ఇక్కడ మనకి సేవ చేస్తారనమాట. సో గుళ్ళో ఉన్న స్వామివారిని బయటికి తీసుకొచ్చి ఆ అయితే అద్దాల మండపం ఉందో అక్కడ మొత్తము దీపాల మధ్యన స్వామివారిని ఉంచి అక్కడ మనకి కొన్ని అన్నమయ్య సంకీర్తనలు, కొన్ని పాటల మధ్య వచ్చేసి ఈ సేవ అనేది జరుగుతుంది.
సేవ అయిపోయిన తర్వాత మనం శుభదం నుంచి వచ్చేసి దర్శనానికి అనేది వెళ్తాం అనమాట. అన్ని అర్జిత సేవలకి మనం శుభదం నుంచే దర్శనానికి వెళ్తాము. శుభదం పక్కనే మనకి లగేజ్ కౌంటర్ ఉంటుంది. ఇక్కడ మన మొబైల్స్ ని, బ్యాగ్స్ ని ఫ్రీగా అనేది మనం ఈ లాకర్ లో పెట్టుకోవచ్చు. మళ్ళీ దర్శనం అయిపోయినాక
sahasra deepalankarana seva వచ్చేసి నేనైతే ఆన్లైన్లో బుక్ చేసుకున్నాను. ఒక్కొక్క పర్సన్కి వచ్చేసి 500 రూపాయలు అయితే ఛార్జ్ చేస్తారు. సో దాంట్లో మనకు వచ్చేసి ఒక ఫ్రీ లడ్డునైతే ఇస్తారు. మనం సేవకైనా వెళ్ళొచ్చు, సేవకి వెళ్ళకుండా డైరెక్ట్గా దర్శనానికి వెళ్ళొచ్చు. ఈ సేవ మనమే కాకుండా ఎవరైనా కానీ పార్టిసిపేట్ చేయొచ్చు. దీనికి సేవకి స్పెసిఫిక్గా టికెట్ ఉన్న వాళ్ళు అలౌ అనేసి ఏం లేదు. సో ఎవరైనా కానీ అక్కడ గుడి సమీపంలో ఎవరు ఉన్నా కానీ అక్కడ ఎవరైనా కానీ వెళ్ళేసి ఈ సేవలు అయితే పార్టిసిపేట్ చేయొచ్చు. బట్ సేవ టికెట్ బుక్ చేస్తున్న వాళ్ళకి ఏంటంటే అడిషనల్గా మనం వచ్చేసి స్పెషల్ దర్శనం లాగా దర్శనానికి కూడా వెళ్ళి రావచ్చు అనమాట. ఇది ఒక్కటే బెనిఫిట్ ఈ సేవలు వచ్చేసి. ఈ సేవ టోటల్గా మనకు వచ్చేసి బయట జరుగుతుంది కాబట్టి సో అందరూ మనతో పాటు ఏదైతే సేవ బుక్ చేస్తున్నారో వాళ్ళు ఉంటారు. అట్ the same time ఎవరైనా మామూలుగా దర్శనానికి వచ్చిన భక్తులు ఉంటారు కదా, వాళ్ళు కూడా ఈ సేవలనే పార్టిసిపేట్ చేస్తారు. సో మొత్తము చుట్టూ దీపాల మధ్యన శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని మధ్యలో ఉంచేసి అమ్మవార్ల సమేతంగా ఆయన్ని ఉంచేసి అక్కడ దీపాల మధ్యన అయితే మనకి సేవ అనేది జరుగుతుంది. ఆల్రెడీ మీరు వీడియోలు చూశారు కదా, సో సేమ్ అలాగే ఉంటుందన్నమాట సేవ. దీని తర్వాత మనము డైరెక్ట్గా దర్శనంకి వెళ్ళిపోవచ్చు. దర్శనం కూడా చాలా తొందరగానే అయిపోతుంది. నాకైతే కనుక ఆల్మోస్ట్ ఒక 1 అవర్లో అయితే దర్శనం అయిపోయింది. సో ఇది sahasra deepalankarana seva గురించి అయితే.
దీంతో పాటు Kalyanotsavam కూడా ఉంటుంది. సేమ్ దానికి కూడా అంతే. బట్ కళ్యాణోత్సవానికి ఇద్దరిని అలౌ చేస్తారు. ఇద్దరు ఉండాలండి కళ్యాణోత్సవం బుక్ చేసుకోవాలంటే. అది వచ్చేసి 1000 రూపాయలు అనమాట. బట్ సహస్ర దీపాలంకరణకి ఏంటంటే ఒక్కరు కూడా బుక్ చేసుకోవచ్చు. 500 రూపాయలతో ఒక్కరు కూడా బుక్ చేసుకోవచ్చు. సో ఇదే కొంచెం తేడా అనమాట. సో ఇది బెస్ట్, ఇది కాదని అయితే నేనైతే చెప్పను. సో ప్రతి దగ్గర కూడా ఆయనే మనకి శ్రీవారి దర్శనం ఇస్తారు కాబట్టి నా ఒపీనియన్ అంటే మీరు అర్జిత సేవలు ఏదైతున్న ప్రతి దాన్ని అయితే ట్రై చేయండి. ఒకసారి కళ్యాణోత్సవం ట్రై చేయండి, ఒకసారి వచ్చేసి సహస్ర దీపాలంకరణ, ఒకసారి unjal seva, ఇలా ఒక్కొక్కసారి ఒక్కొక్క సేవనైతే బుక్ చేసుకొని సో మీరైతే కనుక ఈ సేవలన్నీ ఒకసారి అయితే చూడండి. దీంతో పాటు ఒక చిన్న సజెషన్ ఏంటంటే మీరు Tirumala వచ్చినప్పుడు యాక్చువల్గా వచ్చేసి సుప్రభాత సేవ అనేది ఉంటుంది. సుప్రభాత సేవ అయితే ఎలక్ట్రానిక్ డిప్లో ఉంటుంది. ఎవ్రీ మంత్ మనకి క్వార్టర్లీ చేస్తారు కదా, అలా ఉంటుంది. లేదంటే కనుక మన ఆఫ్లైన్లో ఉంటుంది అనమాట. ఆఫ్లైన్లో వచ్చేసి ఒక రోజుకి వచ్చేసి 50 టికెట్లు మాత్రమే ఉంటాయి. సో దానికి చాలామంది అయితే వేసుకుంటూ ఉంటారు సుప్రభాత సేవకి. సో అది కూడా సాయంత్రం 5 వరకు ఉంటుంది. 5 తర్వాత ఎలక్ట్రికల్ డిప్ చేస్తారు. అందులో మనకు వచ్చిందనుకోండి 100 120 ఉంటుంది. ఎగ్జాక్ట్గా అయితే నాకు కూడా గుర్తులేదు. సో అది పే చేసుకుని సుప్రభాత సేవకి వెళ్ళొచ్చు. మీరు ఒకవేళ తిరుపతికి వచ్చినట్టయితే ఒకసారి అయితే ట్రై చేయండి. సో ఎలక్ట్రికల్ డిప్ చాలాసార్లు ట్రై చేసి ఉంటారు, ఆఫ్లైన్ కూడా ఒకసారి వేసి చూడండి. బట్ దొరికిందంటే మన అదృష్టమే కదా, స్వామివారి అనుగ్రహం మనకు ఉన్నట్లే అనమాట. వీడియోలో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. వీడియో నచ్చింటే కంపల్సరీ ఒక లైక్ అయితే కొట్టండి. దాంతోపాటు మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, డెఫినెట్గా అయితే రిప్లై ఇస్తాను. Thanks for watching this video.